హైదరాబాద్లోని నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో కొత్త జోన్లు, కొత్త పోలీస్ స్టేషన్లు వస్తున్నాయన్నమాట. కొత్త డివిజన్లు, జోన్లు, పోలీస్ స్టేషన్లు వస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నమాట. శాంతి భద్రతల విభాగంలో south west zone, south east zone, traffic విభాగాలతో 5 జోన్లు వస్తున్నాయన్నమాట. శాంతి భద్రతల విభాగంలో south west, south east, traffic విభాగంలో 5 జోన్లు అన్నమాట. ఇప్పుడు డివిజన్లు ఏంటంటే శాంతి భద్రతలు ఏంటంటే Gandhinagar, Chilkalguda, Osmania university, Tirumalagiri, Chandrayangutta, Saidabad, Golconda, Kulsumpura, Chatrinaka, Jubilee Hills, SR Nagar, south east అనమాట ట్రాఫిక్ శాంతి భద్రతల పరిస్థితుల్లో. ఇప్పుడు శాంతి భద్రతల ఠాణాలు ఏంటంటే దోమలగూడ, సచివాలయము, ఖైరతాబాదు, వారాసిగూడ, బండ్లగూడ, is Sadan, Gudimalkapur, Masab Tank, Film Nagar, Madhura Nagar, Borabanda. ఇప్పుడు ట్రాఫిక్ ఠాణాలు ఏంటంటే SR Nagar, Jubilee Hills, Toli Chowki, Langar House, Marredpally, Bowenpally, Bahadurpura, Santosh Nagar, Chandrayangutta, Amberpet, Nallakunta, Narayanguda, Chilakalguda అనమాట. అంటే ఇక్కడ ట్రాఫిక్ ఠాణాలు వచ్చాయన్నమాట. అలాగే శాంతి భద్రత ఠాణాలు కూడా వచ్చాయన్నమాట. ఇప్పుడు జోనల్లో పోలీస్ కంట్రోల్ రూమ్స్ ఏంటంటున్నాయంటే central zone, east zone, west zone, south west zone, north zone, south zone. వీటితో పాటుగా కొత్తగా టాస్క్ ఫోర్స్కి 2 యూనిట్లు, ఉమెన్ సేఫ్టీకి 5, సేఫ్టీ వింగ్కి 5 యూనిట్లు, IT cell 1 unit, Hyderabad narcotic enforcement వింగ్కి HU 1, cyber crime police station, సచివాలయ భద్రత అనే 1 యూనిట్, ఇలాంటివి వచ్చాయన్నమాట ఈ కంట్రోల్ రూమ్స్ అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.